వాక్యంలోకి మనం వెళ్దామండి. ఇంతవరకు మనము వాక్య పాటల ద్వారా దేవుని నామాన్ని మనము మహిమపరచం, ఘనపరచం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి థెస్సలొనీకకి రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము మనం చూద్దామండి.
మొదటి దశ.
మొదటి థెస్సలొనీకకి రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం.
కావున ఇతరుల వలె నిద్రపోక
కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము.
మెలకువగా ఉండి మత్తులు కాక ఉందుము. నిద్రపోవువారు రాత్రి వేళ నిద్రపోవుదురు.
నిద్రపోవు వారు రాత్రివేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు.
మత్తుగా ఉండువారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము
మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచమును, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకుందుము.
కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమను రక్షణ శిరస్త్రాణముగా ధరించుకొందుము.
చాలు, ప్రార్థిస్తాం. అందరి కళ్ళు మూసినట్లయితే మనము ప్రార్థించేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతివైన తండ్రి, స్తోత్రాలు వందనము. ఈ లేఖనముతో నాతో మాతో మీరేం మాట్లాడబోతున్నారో వినగల చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని, అర్థం చేసుకునే వివేచన జ్ఞానాత్మని నాయన నాకు ఉన్న బిడ్డలకు దయచేయండి. ఉన్న బిడ్డలను స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. రావాల్సిన బిడ్డలు త్వరపెట్టి నడిపించండి. సమయం సద్వినియోగం చేసుకొని వాక్యములో బలపడేటకు కృప చూపండి. ఎన్నిక లేని దాన్ని, యోగ్యత లేని దాన్ని, అర్హత లేని దాన్ని అయిన మటుకు నా తండ్రి నీ యొక్క పని పాత్రగా నన్ను ఇక్కడ నిలబెట్టుకున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నేను మాట్లాడితే నిష్ప్రయోజనం, మీరు మాట్లాడినప్పుడు ప్రయోజనకరంగా నా జీవితం మా జీవితాలు దిద్దుకుంటాం. అటు భాగ్యాన్ని దాన్ని దయచేసి ముందుకు నడిపించమని యెషువానామమున ప్రార్థన చేసి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ అంటున్నాడు, థెస్సలొనీకకి రాసిన పత్రిక అంటే మనకి రాకడ సమయము సమీపముగా ఉన్నది అని మనము గుర్తు చేసుకోవాలి. ఏంటి? రాకడ సమయము దగ్గరగా ఉన్నది, ఎత్తబడే సమయము దగ్గరగా ఉన్నది, దేవుడు వచ్చే సమయము దగ్గరగా ఉన్నది. మరి దేవుని యొక్క మహిమలో, దేవుని యొక్క నేతృత్వంలో ఉండేదానికి మనకి దగ్గరగా ఉన్నది అని మనము గుర్తు చేసుకోవాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, మన జీవితంలో ఒక ఆధ్యాత్మికమైన వాక్యంలో నిలబడాలనే దేవుని యొక్క తృష్ణ, అపోస్తుల బోధ, అలాగే పౌలు యొక్క ప్రణాళిక అంతకన్నా దేవుని యొక్క ఉద్దేశమైనది. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే కావున ఇతరుల వలె అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే కావున ఇతరుల వలె మరి ఏం చేయకూడదంట?
నిద్రపోక.
నిద్రపోక మెలకువగా ఉండి అంటున్నాడు. చూడండి, ఇతరులు ఏం చేస్తారు అంటే దేవుని ఎరగని వారు, అలాగే విశ్వాసములో లేనివారు, దేవుని ఎరగని వారు, విశ్వాసంలో లేనివారు, వాళ్ళు మరి దేవునికి దూరమై జీవిస్తారు. ఎవరికి? దేవునికి దూరమై జీవిస్తారు. మరి అటువంటి వారి కాకుండా మన జీవితంలో ఏముండాలనంట? మెలకువగా ఉండవలను అంటున్నాడు. ఎలా ఉండాలంటండి? మెలకువగా ఉండి మత్తులము కాక ఎందుము, మత్తులము కాక.
ఏమిటి ఆ మత్తులు? మత్తులము కాకంటే మేమైనా తాగుబోతులమా? మేమేమైనా బ్రాంది తాగుతున్నామా? కళ్ళు తాగుతున్నామా? రకరకాల విధానాలలో ఉన్నామా? అది కాండి. నిద్ర అనే మత్తు అని అంటే ఆత్మలో ఒక మెలకు ఉండాలి. మనలో ఏముండాలి? ఆత్మలో ఒక మెలకు ఉండాలి. ఈ యుగ సమాప్తి దేవత ఏం చేసింది? గురుడితనాన్ని ధరింపచేసింది. ఆ గురుడితనము ధరించుకున్నప్పుడు దేవునిలో మనకు మెలకు ఉండదు, వాక్యంలో మనకు మెలకు ఉండదు, దేవుడు వస్తున్నాడనే విషయంలో మెలకు ఉండదు. అందుకే బుద్ధి లేని కన్యకలు ఎలా ఉన్నారు? బుద్ధి లేని కన్యకలు దీపం వెలిగించుకోలేక, దీపంలో నూనె లేక, వాళ్ళు సరిపోతుంది అనే ఆలోచన లేకుండా, మనం ఎత్తిపెట్టుకోవాలనే ఆలోచన లేకుండా వాళ్ళు నిద్రపోయినారు. పెళ్లి కుమారుడు రానే వచ్చేసాడు. పెళ్లి కుమారుడు బూర ఊదుకుంటూ వచ్చాడు, అని వాళ్ళల్లో మెలకువలేదు. బుద్ధి కలిగిన వాళ్ళు ఎలా ఉన్నారు? మెలకు కలిగి ఉన్నారు. ఎలా ఉన్నారు? మెలకు కలిగి ఉన్నారు, బుద్ధి కలిగిన వారు. అందుకే మనలో ఒక మెలకు ఉండాలి. ఏముండాలి? మెలకు ఉండాలి. అయితే మెలకు ఉండాలంటే మన యొక్క హృదయంలో కూడాను పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. మరి నూనె సిద్ధపాటు చేసుకోవాలి మనం. నూనె సిద్ధపాటు లేనప్పుడు ఆత్మ వెలగదు, ఆత్మ వెలగదు. ఇతరులు నిద్రపోతారు, ఆత్మలో మెలకువ లేదు, వాళ్ళల్లో నూనె లేదు, అందుకే వెలిగింపలేదు. నాకేం పాట పాడారు సిస్టర్ గారు మీరు? ఆత్మ వెలిగించు, ఆత్మ వెలిగించుము, వెలిగించుము. మన ఆత్మ వెలిగింపబడాలి, మన హృదయం వెలిగింపబడాలి, మన మనోనేత్రాలు వెలిగింపబడాలి. మన దేవుని యొక్క వాక్యము నిరంతరము మనం ధ్యానిస్తూనే ఉండాలి, ధ్యానిస్తుండాలి. దివారాత్రములు వాక్యము ధ్యానించేవాడు ఎవరై ఉన్నారు? ధన్యుడై ఉన్నాడు, ధన్యుడై ఉన్నాడు. ధ్యానిస్తున్నామా? మన జీవితంలో మెలకువ ఉందా? ఈరోజు మెలకువ లేని జీవితాలలో ఉన్న వాళ్ళు, ఈ లోకమును విడిచి గతించిన వారు ఎంతో మంది ఉన్నారు. అయితే ఈరోజు నీవు నేను ప్రాణంతో ఉన్నామంటే, ఈరోజు నీవు నేను సురక్షితంగా ఉన్నామంటే, ఈరోజు నువ్వు నేను దేవుని సన్నిధిలో ఉన్నామనంటే మనలో దేవుని యొక్క కృప ఉన్నది అని అర్థం చేసుకోవాలి. ఆయన ఇచ్చిన మెలకువ, ఆయన ఇచ్చిన కృపని, ఆయన ఇచ్చిన మంచి ఆశీర్వాదమని మనం పొందుకునే వారము ఎప్పుడు చేయి జారి విడుచుకోకూడదు, చేయి జారి విడుచుకోకూడదు. మనం దాన్ని ఎట్లా చేయాలంటే గట్టిగా పట్టుకోవాలి, పట్టుకోవాలి. అందుకే మనం నిలుచుండాలి. నిలుచున్న వారు పడిపోకుండా ఉండునట్లు జాగ్రత్తగా చూచుకొని అంటున్నాం, జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఇంకా ఏమంటున్నాడు అక్కడ? కావున
మత్తులు కాక
నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోదు, మత్తుగా ఉండువారు రాత్రి వేళ మత్తుగా ఉందురు అంటున్నారు.
మత్తుగా ఉందురు.
చూడండి, నిద్రపో వాళ్ళు రాత్రిలో నిద్రపోతారు.
మనం ఎలాంటి వారమని కింద వచనంలోనే అంటున్నాం. మనము పగటి వారమై ఉన్నాము, రాత్రి వారము కాము. మనము రాత్రిలో వారము ఏం చేస్తారు? నిద్రమత్తు. వాళ్ళు పగలైనా కూడాను వాళ్ళ దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క వాక్యంలో ఒక వెలుగుదనము లేకపోతే ఎప్పుడు నిద్రే. ఇక్కడ ఆరాధన జరుగుతున్నా వాళ్ళ ఇళ్లలో నిద్రే. ఇక్కడ వాక్యం జరుగుతున్నా వాళ్ళ యొక్క ఇళ్లలో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లకు తావిస్తారు. ఇంకా రకరకాల వాటికి, సీరియల్కి, సినిమాలకి, జోకులకి, అనేకమైన వాటికి తావిస్తారు. అంటే వాళ్ళల్లో ఆత్మలో ఒక వెలుగు లేదు. ఏమి లేదు? ఒక వెలుగు లేదు, ఒక మెలకువ లేదు. మెలకువ ఉండాలి. రేయి మొదటి జామునే లేచి నీ పిల్లల ప్రాణము కొరకు మొరపెట్టుము, ప్రార్థన చేయు, కన్నీరు కార్చు. మనలో రేయి మొదటి జాము లేస్తున్నాము, మనలో మెలకువ ఉందా? ప్రార్థన ఉందా? సహవాసం ఉందా? అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎడతెగక ప్రార్థించమన్నాడు. ప్రార్థించమన్నాడు. ప్రార్థిస్తున్నామా? అయ్యా ప్రార్థిస్తున్నాను, అయ్యా నేను అడుగుతున్నా, అయ్యా గోజాడుతున్నాను, అయ్యా నాలో మీ మెలకువను అనుగ్రహించు. దేవుడు నీ కోసం నా కోసం, నా బిడ్డలు పడిపోతున్నారేమో, నా బిడ్డలు శ్రమ పడుతున్నారేమో, నా బిడ్డలు వేదన పడుతున్నారేమో, నా బిడ్డలు బాధపడుతున్నారేమో, దేవుడు మెలకువ కలిగి నీ కోసం నిరంతరమైన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఆయన ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, నీకోసం విజ్ఞాపన చేస్తున్నాడు. నీకోసం ఆయన కన్నులు ముయ్యట్లేదు, ఆయన రెప్పలు ముయ్యట్లేదు. ఇజ్రాయేల్ కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ఇజ్రాయేల్ కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అన్నాడు. ఆయన నిద్రపోతే మనం ఏమవుతాం? ఈ భూ ప్రపంచం ఏమైపోతుంది చూడండి. ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది జనాభా ఉన్నారే, వాళ్ళందరూ సురక్షితంగా ఉన్నారంటే, వాళ్ళందరూ మంచిగా ఉన్నారని అంటే దేవుడు ఎంత మెలకువగలుగుతుంది. అయితే ఆ మెలకు మనలో ఉన్నదే? చూడండి, ఆత్మలో మెలకువ కలిగిన వారు మనము పగటి వారమై ఉన్నాము కనుక మత్తులమై ఉండక, ఎలా ఉండాలని అంటే మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను, అమ్మా చూడండి, విశ్వాస ప్రేమలను కవచముగా, చూసారా, కవచముగా విశ్వాసము ప్రేమ రెండు ఉండాలి. అన్నిట్లో ప్రేమే, కానీ అన్నిట్లో కన్నా గొప్పది కూడా విశ్వాసం. అందుకే ఇక్కడ అంటున్నాడు విశ్వాసము ప్రేమ ఎలా ఉండాలంటే కవచం. మనం దుస్తులు ధరించుకుంటున్నాం కదా, కవచంగా కదా, కవచం విశ్వాసము ప్రేమ. ప్రేమ లేని వాడు నా వాడు కాడు.
విశ్వాసము లేకపోతే ఆయన మనము దగ్గరికి ఆయన మనం ఆవగింజంత విశ్వాసము దేవుడు కోరుతున్నాడు. ఎంత కోరుతున్నాడు? ఆవగింజంత విశ్వాసం. నిన్ను పెద్ద పెద్ద బండలంత విశ్వాసం కోరడం లేదు. ఆవగింజంత ఉంటుంది, చాలా చిన్నది. అంత విశ్వాసం ఉంటే చాలు, గొప్ప కార్యాలు చేస్తాం. ఏం చేస్తాం? గొప్ప కార్యాలు చేస్తాం. నువ్వు అనుకుంటున్నావు నేను ఈ కార్యము చేయలేను అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు చేయగలుగుతావు. నువ్వేం చేస్తావు? చేయగలుగుతావు. నా వల్ల కాదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ వల్ల అవుతుంది. ఏడుస్తా, కృంగిపోతా, బాధతో వేదనతో నువ్వు అలా కూర్చుండకూడదు. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఎందరు నన్ను నిందించినా, ఎందరు నన్ను అవమానపరిచినా, ఎందరు నన్ను సిగ్గుపరిచినా, ఎందరు నన్ను హేళన చేసినా, అయితే వాటిలన్నిటిలో నుండి నా దేవుడు నన్ను పైకెత్తుతాడు. కేవలం నీలో ఏమున్నది? ఏమున్నది? విశ్వాసం ఉన్నది. విశ్వాసం, నమ్మకం ఉన్నది, ప్రేమ ఉన్నది. ఆ విశ్వాసం, ఆ ప్రేమ నిన్ను పైకి లేపుతుంది. దానికి ముందు నీలో మెలకు ఉండాలి. ఏముండాలి? మెలకు ఉండాలి. మెలకువ లేకపోతే మనం ఏం చేయాలి? మెలకు ఉండాలంటే దేవుని వాక్యమును వినండి, దేవుని వాక్యమును చదవండి, దేవుని వాక్యముని ధ్యానించండి. అప్పుడు నీ జీవితంలో మెలకువ వస్తాయి. ఆ మెలకువతో నువ్వు పగటి వారిగా నువ్వు లేచి నువ్వు పని చేస్తావు, ధైర్యంతో నిలబడతావు. నువ్వు ఎక్కడైతే పడిపోతున్నావో, నువ్వు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నావో, నువ్వు ఎక్కడైతే అవమానపరచబడ్డావో, ఎక్కడైతే ఇబ్బంది పడ్డావో అన్నింటిలో నిన్ను ఘనతగా పెడతాడు దేవుడు. ఎలా పెడతాడు? ఘనతగా పెడతాడు, మేలుకరంగా పెడతాడు. ఆయన మేలు చేసే దేవుడే కానీ కీడు చేసే దేవుడు కాదు. ఆయన ఆశీర్వదించే దేవుడే కానీ శాపానికి నటించే దేవుడు కాదు. ఎప్పుడు వస్తుందో తెలుసా? దేవుని మాట వినకపోతే, దేవుడికి లోబడకపోతే, దేవుడికి విధేయుడు అయి విధేయురాలు కాకపోతే అప్పుడు వస్తాయి. అప్పుడు దేవుడు పర్మిషన్ పంపిస్తాడు, ఊరికే రావు. నువ్వు వినకపోతే, నేను వింటున్నాను, నేను ఇలా ఉన్నాను, అలా ఉన్నా, అయినా నాకు శాపం వస్తుంది. ఎక్కడో ఒక మూల ఉందేమో నీలో దేవుడికి వ్యతిరేకకరమైన ఆ మూలలో దాక్కున్నది ఏంటో నువ్వు వెతుకు, నువ్వు బయటికి తీ, దాన్ని భారమై బయటికి పారదోలు, అప్పుడు నీలో ఉంటుందే. అంటే నువ్వేం చేస్తున్నావు? వెతుకుతున్నావు అని అంటే నీలో మెలకు ఉన్నది. ఏమున్నది? మెలకు ఉన్నది. పొలాలు వేస్తాం మనం, ఎప్పుడో 9కి 10కి లేస్తే పొలం పని చేయగలుగుతామా? చేయలేము. ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే చీకటితోనే లేచి మరి త్వరగా నీ పని, ఇంటి పని సిద్ధపాటు చేసుకుని నువ్వు నీ పొలంకి వెళ్ళి నువ్వు చేయాల్సిన పనులు చేసుకొని వస్తే దాని పంట అప్పుడు చూస్తావు.
అది ఫలిస్తున్నప్పుడు అంటే అది ఫలిస్తుందంటే నువ్వు శ్రమ పడాలి కదా, శ్రమ పడాలి. శ్రమ పడకుండానే ఫలింపులు రావాలంటే ఏ మాత్రము రావండి. మనం ఏడ కూర్చున్నాం, మనకు ముద్ద రావాలంటే రాదు. నీ కాలు చేతులు ఇచ్చింది ఎందుకు? దేవుడు పని చేయాలి. నీకు జ్ఞానం ఇచ్చింది ఎందుకు? ఉపయోగించు. చెడుకు కాదు, మంచికి ఉపయోగించాలి. నా జ్ఞానంతో, నా మాటతో, నా శక్తితో నేను సాధిస్తానంటే కాదు, దేవుడిచ్చిన జ్ఞానంతో, దేవుడిచ్చిన శక్తితో, దేవుడిచ్చిన బలముతో నువ్వు దాన్ని ఉపయోగించుకొని నువ్వు ముందుకు వెళ్ళాలి. వెళ్ళాలి అని అంటే మన జీవితంలో మెలకువ ఉండాలి, పగటి వారంగా ఉండాలి, చీకటి వారంగా ఉండకూడదు, మత్తులంగా ఉండకూడదు. మధ్యాహ్నం అన్నం తినంగానే ఏమొస్తుంది మనకి? నిద్ర వస్తుంది. కాసేపైనా పడుకుంటే మైండ్ కొద్దిగా రిలీఫ్ అవుతుంది. పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా శ్రమ పడ్డాం కదా, కొద్దిగా బాడీ రిలాక్స్ అవుతుంది అని కదా, బాడీ ఎంత రిలాక్స్ అవుతుంది. కానీ ఆత్మ అలా కాదు, నిరంతరము నిరంతరము మెలకు ఉండాలి. బ్రెయిన్ నిరంతరము మెలకు ఉండాలి దేవుని కోసం. రాకడ సమయం సమీపం అవుతుంది. అందుకే మనలో ఇటువంటి మెలకు కలిగిన వారు ఉండి పగటి వారమై ఉన్నాం కాబట్టి మత్తులమై ఉండక, అంటే నిద్రమత్తు అనేది శోధన మనం తొలగించాలి. అపవాది తీసుకొస్తున్న శోధన తొలగించాలి. అపవాది తీసుకొస్తున్న దేవునికి దగ్గర కాకుండా నువ్వు ఏదైతే నీకైతే ఏదైతే చూపిస్తుందో దాన్ని వదిలిపెట్టేయాలి. అలా ఉండక విశ్వాస ప్రేమలను కవచమును మనం ధరించుకోవాలి. నిరీక్షణ, రక్షణ, నిరీక్షణను శిరస్త్రాణముగా ధరించుకోవాలి. చూడండి, రక్షణ, నిరీక్షణ. ఇక్కడ ఇందాక విశ్వాసము, ప్రేమ చూస్తాం. ఇప్పుడు రక్షణ, నిరీక్షణ, ఎదురు చూపు. రక్షణ మనం భయముతో వణుకుతో కాపాడుకోవాలి. నిరీక్షణ, దేవుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూపు. ఇప్పుడు చూస్తున్నాం కదా మన బయట ప్రపంచంలో ఇప్పుడు ఎన్ని ఘోరమైన అరాచకాలు జరుగుతున్నాయి కదా. మొన్నే చూసాం కదా, 30 మందిని ముష్కరులు ఎలా చంపేశారు పాకిస్తాన్ ఉగ్రవాదులు కదా. సమయం సమీపం, యుద్ధానికి కయ్యానికి వాళ్ళు దూకుతున్నారు. భారతదేశము, పాకిస్తాన్ ఎన్నో వస్తున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. ఇవన్నీ మనం గమనించాలండి ప్రియా స్నేహితులారా, ప్రియా దేవుని పిల్లల. రాకడ సమయం సమీపం అవుతుంది. చూడండి, దేవుని కోసం హతసాక్షులైన వారు, దేవుని కోసం నిందింపబడుతున్న వారు, దేవుని కోసం అవమానింపబడుతున్న వారు, దేవుని కోసం తగ్గించుకొని శ్రమైన, కష్టమైన, బాధైన, ఇరుకైన ఇబ్బంది అయినా దేవుని యొక్క వాక్యమును మేము ప్రకటించాలని ఒక సైనికుల వలె వాళ్ళు ముందుకెళ్తున్నారు. అంటే సమయము దగ్గర పడుతుంది, సమయము దగ్గర పడుతుంది. మనలో రక్షణను మనం ఏం చేయాలంటే కాపాడుకోవాలి. ఏం చేయాలి? కాపాడుకోవాలి. నిరీక్షణతో ఎదురు చూడాలి. ఎవరి కోసం?
ఎవరి కోసం? దేవుని కోసం. పిల్లలు ఎప్పుడొస్తారా అని మనం ఎదురు చూస్తాం. స్కూల్కి వెళ్ళిన వాళ్ళు, కాలేజీలకు వెళ్ళిన వాళ్ళు, భర్తలు ఎప్పుడు వస్తారా, భార్యలు ఎప్పుడు వస్తారా, ఉద్యోగాలకు వెళ్ళిన వాళ్ళు ఎదురు చూస్తాం. టైం అయిందే రాలేదే, టైం అయిందే రాలేదే అని ఎదురు చూస్తాం. కానీ దేవుడు ఎప్పుడు వస్తాడో టైం చెప్పలేదు. ఆయన టైం చెప్పలే, ఏ రీతిలో వస్తానో మీకు తెలియదు. కానీ తెలిస్తే మీరు అలర్ట్గా ఉంటారా? ఉంటారు. కానీ ఎప్పుడు వస్తానో తెలియదు, కానీ వస్తా. కానీ ప్రతిరోజు ప్రతి సెకండు మనం అలర్ట్గా ఉండాలి. అయ్యా ఈ సమయం వస్తే చాలు ప్రభా, నేను నిరీక్షణతో నీ కోసము ఎదురు చూస్తున్నాను. ఎలాగా? నిరీక్షణతో ఎదురు చూస్తున్నాను ప్రభా. నీ రక్షణ నేను పొందుకున్నాను, నీ రక్షణ నేను పొందుకున్నాను, నీ రక్షణలో నేను నిలుచున్నాను ప్రభా. ఆ రక్షణతో నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను ప్రభా, ఎదురు చూస్తున్నాను. ఉందా మనలో ఆ నిరీక్షణ? ఉందా? మన సమస్యలతో, మన ఇబ్బందులతో, మన ఆర్థిక పరిస్థితులతో, అనారోగ్య పరిస్థితులతో, అనేకమైన వాటితో మనము పోరాడుతూ దిగులు, చింత, బాధ, వేదన, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు కదా, గొడవలు, తిట్లాట్లు, కొట్లాట్లు, ఎన్నో వాటితో విసుగు చెందిపోతాం. వాటిలన్నిటినీ పక్కన పెట్టి దేవుని నిన్ను దగ్గర పట్టుకో, వాక్యము ధ్యానించు, ఇవన్నీ కొట్టివేసి నీ చింత యావత్తు ఆయన మీద వేయమన్నాడు. నీ చింత యావత్తు, నీ బాధ, నీ ఇబ్బంది ఉంటాయి. భౌతికమైన జీవితంలో మనం ఉన్నాం కాబట్టి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. కానీ వాటిలన్నింటిలో దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే తప్పిస్తాడు. తప్పించగలిగిన దేవుడు, రక్షించగలిగిన దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకి దిగులెందుకు, బాధ ఎందుకు కదా? ఆయన ఏ సమయంలో ఏ పని జరిపించాలో ఆ పని ఆ సమయంలో జరిపిస్తూ వెళ్ళిపోతాడు. కానీ మనం చేయాల్సిన పని ఒకటే, ఏం చేయాలంటే ప్రార్థించడం, విశ్వాసంగా ఉండడం, ప్రేమతో ఉండడం, రక్షణ కాపాడుకోవడం, అలాగే నిరీక్షణతో పునాదులు కలిగిన పట్టణం వైపు చూడడం. ఆ పునాదులు కలిగిన పట్టణంలో నుండి దేవుడు ఎప్పుడు వస్తాడా అని మనము ఎదురు చూడడం, అంతే మన పని. అదే మనం గమనించాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం మనం చూద్దాం.
సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములు ఆటంకములు కలుగజేయు వారిని
ఇక్కడ అంటున్నాడు, సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకంగా భేదములను ఆటంకములను కలుగు చేయు వారిని కనిపెట్టి ఉండుడి.
మిమ్మను బతిమాలుకొనుచున్నాము, వారిలో నుండి తొలగిపోవుడు. చూడండి, రాకడ సమయం సమీపం అవుతుంది కాబట్టి ఇటువంటి రకరకాలమైన బోధలు ఉన్నాయి. అందుకే ఫస్ట్ మీకు చెప్పాను, అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుటెందును, ఎడతెగక ప్రార్థన చేసే బోధలోనే, సహవాసంలోనే, దేవుని సంఘములోనే ఉండాలి. రకరకాలమైనవి వస్తున్నాయి కదా. అందుకే మనము నిద్రామత్తులుగా ఉండగా మెలకువగా ఉండాలి, బోధలో మెలకువ ఉండాలి. చెబుతున్నది ఏమి వాక్యమా, బెరెన్స్ వలె ఆ సంగతులు అలాగున్నావో లేవో గమనించాలి. రాకడ సమయం కదా, అనేక మంది క్రీస్తులు పుడతారని చెప్పాను కదా, అవన్నీ మనం నమ్మకూడదు. ఇలాంటివి వస్తాయని చెప్పేశాడు దేవుడు, నమ్మకూడదు. పరలోకమందు ఒక దూత వచ్చి చెప్పినా కూడా నమ్మకూడదు. ఆయన వచ్చే సూచనలు ఎలా ఉంటాయో కూడా చెప్పేశాడు. దాన్ని బట్టి అక్కడక్కడ భూకంపాలు.